ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 34వ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో పారణ చేస్తే మనకి ఎటువంటి ఫలితం ఉంటుంది, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. ఈ 34వ శ్లోకంతో పారణ చేసినట్లయితే బుద్ధిమంతులు అవుతారు అని చెప్తూ ఉన్నారు. సకల శంకలు పోతాయి. మీరు ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలన్నా ఏం చేయాలన్నా మనకి డౌట్లు వస్తూ ఉంటాయి. ఆ సందేహాలన్నీ కూడా పోతాయి. నిశ్చయంగా ఉంటారు. ఒక నిర్ణయం తీసుకోవాలంటే నిశ్చయంతో ఉంటారు. తర్వాత ఏదైనా ఒక పని తలపెట్టనుకోండి, ఎక్కువ శంకలు వచ్చేస్తూ ఉంటాయి. ఇది ఇలా చేయకూడదేమో, అలా చేయకూడదేమో అనే భావన వస్తూ ఉంటుంది. తర్వాత చాలామంది స్థిర బుద్ధితో ఉండరు. కోతిలాగా మనసు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. బుద్ధి నిలకడగా ఉండాలి, తర్వాత బుద్ధిమంతులుగా ఉండాలి అని అనుకుంటే ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఇలాంటి లక్షణాలు మనకు అబ్బుతాయని చెప్తూ ఉన్నారనమాట. మనం ముందుగా శ్లోకం అయితే విందాము, తర్వాత శ్లోకము తాత్పర్యము టీకా అవన్నీ కూడా మనమైతే విందాము.
శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతః శేషః శేషీత్యయముభయసాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయోః.
ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకుని మనం చదువుకోవాలి అనేది విందాం. శరీరం త్వం శంభోః శశిమిహిర వక్షోరుహయుగం తవ ఆత్మానం మన్యే భగవతి నవాత్మానం అనఘం అతః శేషః శేషి ఇతి అయం ఉభయ సాధారణతయా స్థితః సంబంధః వాం సమరస పరానంద పరయోహో. ఈ విధంగా పద విభాగం చేసుకుని అయితే చదువుకోవాలి. తర్వాత టీకాలో చెప్తూ ఉన్నారు, హే భగవతి ఓ దేవి, శంభోహో శివునకు అనగా ఆనంద భైరవునకు, త్వం నీవు, శశి మిహిర వక్షోరుహ యుగం, శశి చంద్రుడు, మిహిర సూర్యుడు, వక్షోరుహ యుగం స్తనములు జంటగా గల శరీరము దేహము అవుతున్నావు. ఇందువల్ల దేవి శివునకు శేషమవుతుంది. హే భగవతి ఓ దేవి, తవ నీ యొక్క ఆనంద భైరవి అయిన నీ యొక్క ఆత్మానం దేహమును, ఆత్మ శబ్దానికి శరీరం అనే అర్థము కూడా ఉన్నది. అనఘం దోషరహితమైన నవాత్మానం నవ వ్యూహాత్ముడగు ఆనంద భైరవుడిగా మన్నే తలంచుచున్నాను, తెలుసుకుంటూ ఉన్నాను. అతః ఏ కారణం చేత పరమానందపరులకు ఐక్యమో ఆ కారణం వలన అని శేష అప్రధానముగా ఉండేది. శేషి అంటే ప్రధానమైంది, ఇతి అనే అయం ఆ ప్రకారమైన ఈ ప్రకారమైన సంబంధ సంబంధము శేషశేషి రూప సంబంధము. సమరస పరానంద పరయోహో సమరస సామరస్యములతో కూడిన పరస్పర సమన్వయముచే ఏకీభావం పొందిన పరానంద పరయోహో ఆనంద భైరవుడు ఆనంద భైరవి అనే ఆకారాలు ప్రధానంగా కల వామ్ మీ ఇద్దరికి ఉభయ సాధారణతయా ఇరువురి యందు సమానముగా వర్తించున్నదిగా సితః ఉంటున్నది. ఇక తాత్పర్యం గురించి అయితే విందాం. ఓ భగవతి, ఆనంద భైరవుడైన శివునకు నీవు సూర్యచంద్రులు స్తనములు జంటగా గల శరీరము అవుతూ ఉన్నావు. అయితే అమ్మా, నవ వ్యూహాత్మకుడైన పూజ్యుడైన ఆనంద భైరవుని నీ దేహంగా నేను భావిస్తున్నాను. ఈ విధంగా మీ ఇద్దరు ఏకీభావమును పొందినవారు. అందువల్ల నీవు శేషము, అతడు శేషి, అతడు శేషము, నీవు శేషి. ఈ శేషి శేష భావ సంబంధము సామరస్యములు కలిగి ఆనంద భైరవుడు ఆనంద భైరవి రూపాలైన మీ ఇద్దరకు ఉభయ సాధారణముగా ఉన్నది అని తెలుసుకుంటూ ఉన్నాను. ఇక్కడ విశేషంలో చెప్తూ ఉన్నారు, దేవి శివునకు శరీరము, శివుడు దేవికి శరీరము. దీని వివరణ ఇది. దేవి యొక్క పరిణామమే ఈ సకల బ్రహ్మాండము. ఈ బ్రహ్మాండములన్నీ దేవి స్వరూపమే. సూర్యచంద్రులు ఆమెకు స్తనములు. శివుడు విశ్వమునందు అంతటను నిండిన చైతన్యము. కాబట్టి శివుడు ఆత్మ. విశ్వరూపుడైన దేవి శివుని ఆత్మకు శరీరము. శివుడు శుద్ధతత్వ సత్వ స్వరూపుడు. శక్తి స్వరూపిణి అయిన దేవి శివునిలో ప్రవేశించి సృష్టి చేయవలనే సంకల్పాన్ని కలిగించిన స్పందన తత్వము శక్తితో కూడినచో శివుడు కలదైనా కదల్లేడు, కదలనైనా కదల్లేడు. ఈ విధంగా శివుడు శరీరము కాగా ఆ శరీరంలో ఉండే ఆత్మగా దేవి అయింది. అందువల్ల శివుడు దేవికి శరీరము అయ్యాడు. ఈ విధంగా శివాశివులు పరస్పరం ఐక్యముగా ఉన్నారు. రెండవది, ఆనంద భైరవుడైన మహాభైరవుడైన శివుని కౌలులు నవాత్ముడు అని అంటారు. ఆయన నవ వ్యూహాత్ముడు కావడం వల్ల నవాత్ముడు అయ్యాడు. ఆ నవ వ్యూహాలు ఇవి: కాలవ్యూహము, కులవ్యూహము, నామవ్యూహము, జ్ఞానవ్యూహము, చిత్తవ్యూహము, నాదవ్యూహము, బిందువ్యూహము, కళావ్యూహము, జీవవ్యూహము. మహాభైరవి పర అని పిలువబడే భగవతి కూడా నవాత్మాని కామకళా విద్యలో చెప్పబడింది. శ్రీచక్రంలో వామాదులు అనగా వామ, జ్యేష్ఠ, రౌద్ర, అంబిక అని నలుగురు శక్తులు అధోముఖములుగా ఉండే శివచక్రములుగా చతుర్యోని స్వరూపాలై ఉంటారు. అలాగే ఇచ్ఛ, క్రియ, జ్ఞాన, శాంత, పర అనే శక్తులు 5 శ్రీచక్రంలోని ఊర్ధ్వముఖమైన శక్తి చక్రములుగా శక్తియోని స్వరూపాలుగా ఉంటారు. ఈ శక్తులు మొత్తము 9 మంది నవవ్యూహాత్మికలు కాబట్టి భగవతి కూడా నవాత్మిక అని తెలియాలి. శివుడు నవాత్మకుడు, శక్తి నవాత్మిక. పరానంద పరల వివరణ గురించి అయితే విందాం. దేవి పర పర అంటే భైరవి అనగా దేవి. పరానందుడు లేక పరాత్మకుడు అంటే పరయైన భైరవి ఆత్మగా గలవాడు అనగా శివుడు. పరానంద అయిన పరాశక్తి అయిన చిత్తు రూపము కలదైన శక్తి ఆనంద భైరవి అవుతుంది. ఈ ఆనంద భైరవులకు సామరస్యం కలిగినప్పుడు జగత్తు సృష్టించబడుతుంది. ఇక ఐదవ దాని గురించి అయితే విందాం. శేషశేషీ భావం ఉభయ సాధారణ గురించి అయితే విందాం. శేషి అంటే ప్రధానము, శేషము అంటే అప్రధానము. 9 అంకెను 2 పెట్టి భాగిస్తే ఒక శేషము వస్తుంది. అందులో 9 సంఖ్య ప్రధానమైంది, దాన్ని శేషి అంటారు. శేషము అయిన 1 సంఖ్య అప్రధానము, అది శేషి అయిన 9 సంఖ్యల్లో భాగమే. ఆనంద భైరవుడు మహాభైరవి అనే శివశక్తులకు పరానందుడు పర అనే పేర్లు ఉన్నాయి. వీరిద్దరికీ తాదాత్మ్యము సిద్ధించినప్పుడు నవాత్మకత్వము ఇద్దరికి సమానమే. సృష్టి కార్యము జరిగేటప్పుడు పరానందుడు అనే పేరు గల ఆనంద భైరవుడికి పర చిస్వరూపము అయిన మహాభైరవి యొక్క ప్రయత్నము సృష్టింపజేసే శక్తి అవుతుంది. అంటే శివుడు చేసే సృష్టికి దేవి అనగా ప్రకృతి ఇచ్చే శక్తే ప్రధానము అవుతుంది. ఆమె ప్రయత్నము లేందే సృష్టి కార్యము చేయలేదు. అప్పుడు ఆనందభైరవి ప్రాధాన్యము పొందుతుంది. అప్పుడు ఆనందభైరవి శేషి అవుతుంది. అప్పుడు శేషము అవుతాడు. అప్పుడు శివుడు శేషము అవుతాడు. సర్వ జగత్తుకు ఉపసంహారం జరిగేటప్పుడు దేవికి అనగా ప్రకృతికి తన్మాత్ర స్థితి ఏర్పడుతుంది. అప్పుడు భైరవిని శరీరంలో అంతర్భాగము చెందుతుంది. ఆ ఉపసంహార వేళలో భైరవునికి శేషిత్వము అంటే ప్రధానత్వము, భైరవికి శేషత్వము అప్రధానత్వము కలుగుతుంది. మొత్తంపై సృష్టి కార్యంలో దేవి శేషి, శివుడు శేషం. సంహార కార్యంలో శివుడు శేషి, దేవి శేషము అని తెలుసుకోవాలి. కాబట్టి శేష శేషి సంబంధం శివాశివులు ఉభయంలోనూ సాధారణమని గుర్తించాలి. ఇక పరానంద పరాల వివరణ గురించి అయితే విందాము. ఇక్కడ చెప్తున్నారు శ్లోకంలో నవ వ్యూహాత్మకో దేవ పరానంద పరాత్మక నవాత్మా భైరవో దేవో భుక్తి ముక్తి ప్రదాయక పరానంద పరాశక్తి శుద్రూప నందభైరవి తయోర్యాద సామరస్యం జగద్దుస్యతే సదా జగద్యుత్యతే తథ. ఇక దీని తాత్పర్యం ఏంటంటే పరానందుడు పరాత్మకుడు అయిన దేవుడు నవవ్యూహాత్మకుడు. ఈ నవాత్మకుడైన భైరవ దేవుడు భుక్తి ముక్తి ప్రదాత. పరానంద అయి పరాశక్తి అయి చిత్తురూపమైన శక్తి ఆనంద భైరవి అవుతుంది. ఈ ఆనంద భైరవులకు సామరస్యం కలిగితే జగత్ ఉత్పత్తి అవుతుంది. దీనిని బట్టి పరానందుడు అంటే శివుడు, పర అంటే శ్రీదేవి. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. మన శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి మొదటి లైన్ గురించి వివరణ చెప్తూ ఉన్నారు. శరీరం త్వం శంభో శశి మిహిర వక్షోరుహ యుగం. దేవి, నీవు ఈశ్వరునికి చంద్ర సూర్యులు స్తనములుగా గల శరీరము. శశి అంటే చంద్రుడు, మిహిర అంటే సూర్యుడు. చంద్రసూర్యులు దేవికి వక్షోరుహ యుగమట, అనగా వారు ఆమెకు స్తనములు. ఈశ్వరునికి దేవి శరీరము ఎలా అవుతుందో పైన వివరించబడింది. సూర్యచంద్రులు దేవికి స్తనములుగా, కన్నులుగా, తాటంకములుగా కూడా శృతులలో చెప్పబడ్డారు. సూర్యచంద్రౌ స్తనో దేవ్యాః తావేన నయనౌ స్మృతౌ ఉభౌ తాటంకయుగళ మిత్యేష వైదికీ శృతి. దీని తాత్పర్యం ఏంటంటే దేవికి సూర్యచంద్రులు స్తనముల జంట, వారే కన్నులుగా కూడా చెప్పబడ్డారు. సూర్యచంద్రులు దేవికి తాటంకములు అని కూడా వేద సంబంధమైన శృతిలో ఉంది. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. తవాత్మానం మన్యే భగవతి నవాత్మానం అనఘం. శివుడు నవాత్ముడు, అనఘుడు, నవవ్యూహాలు కలవాడు కాబట్టి శివుడు నవాత్ముడు, అనఘుడు అంటే దోషాలు లేనివాడు. అట్టి శివుడు భగవతికి ఆత్మానం అంటే శరీరము. భగవతి అయిన దేవి శివునిలో ఆత్మస్వరూపునిగా ఉండి శివుని సృష్టి కార్యానికి ప్రోత్సహిస్తుందని తెలుసుకున్నాం. ఇక్కడ భగవతి అనేది దేవికి సంబోధన. భగవతి అంటే భగము కలది, భగము కలవాడు భగవంతుడు అవుతాడు. భగం అంటే ఆరు లక్షణాలు తెలిసి ఉండడం. ఆ లక్షణాలు ఆరు ఇవి ఏంటంటే ఉత్పత్తించ వినాశించ భూతానామాగతిం గతిం వేత్తి విద్యామ విద్యాంచ సవాచ్యో భగవానితి. దీని తాత్పర్యం ఏంటంటే ఉత్పత్తి వినాశనము, భూతముల రాక పోక, విద్య అవిద్య అని ఆరింటిని తెలిసిన వాడు భగవంతుడు. పైన ఆరింటిని తెలిపిన దేవి భగవతి అయ్యింది. పైన ఆరింటిని తెలిసిన దేవి భగవతి అయ్యింది. భగవతి అంటే నవయోనులు కలది అని కూడా అర్థము. ఇక మూడవ లైన్ గురించి అయితే విందాం. అతఃశేష శేషీతయ ముభయ సాధారణతయ. పార్వతీ పరమేశ్వరులు ఒకరినొకరు శరీరం అవుతూ ఉన్నారు. శివుడు శరీరం అయితే దేవి అతనికి ఆత్మ అవుతూ ఉంది.
దేవి శరీరం అయితే శివుడు ఆమెకు ఆత్మ అవుతాడు. కాబట్టి శేషి శేష సంబంధము ఉభయ సాధారణము. అంటే ఆయా స్థితిలో ఇద్దరు శేషి అవుతారు, ఇద్దరు శేషము అవుతారు. ఒకరు శేషి అయినప్పుడు రెండో వాడు శేషము అవుతున్నారన్నమాట. ఇక నాలుగో లైన్ గురించి అయితే విన్నాం. స్థిత సంబంధో వాం సమరస పరానంద పరయోహో. పరానందునికి పరకు సామరస్యము కలిగినప్పుడు శేష శేషి సంబంధము ఉభయ సాధారణంగా ఉంటుంది. పరానందుడు అంటే ఆనంద భైరవుడని, పరా అంటే ఆనంద భైరవి అని ముందే చెప్పుకున్నాం. వామ్ అంటే మీ యొక్క సంబంధ అంటే శేషి శేష సంబంధము ఉభయ సాధారణము అనగా ఉభయులకు సమానత్వం పొంది ఉంది. అనగా శివుడు శేషి అయితే శక్తి శేషము అవుతుంది, శక్తి శేషి అయితే శివుడు శేషము అవుతున్నాడు అన్నమాట. శివాశివులు ఇద్దరు సమానులే, వారిలో ఎవ్వరూ ఒకరికంటే మరొకరు ఎక్కువ కాదు. ఇక మనం మొత్తము 34వ శ్లోకం గురించి విని ఉన్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకం ఎన్నిసార్లు పారణ చేయాలి, ఎన్ని రోజులు చేయాలనేది విందాం. 45 రోజుల పాటు జపం చేయాలి. రోజుకి 1000 సార్లు అయితే జపం అయితే చేయాలి. నైవేద్యం తేనె అమ్మవారికి సమర్పించాలి. ఇక శ్లోక పారణ ఫలం అయితే విన్నాం కదా. సాధకుడు మహాబుద్ధిమంతుడు అవుతాడు. సకల శంకలు సందేహాలన్నీ కూడా పోతాయి అని చెప్తూ ఉన్నారు.
ఈ విధంగా మనము సౌందర్యలహరిలోని 34వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 35వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.